వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా తుంగలో తొక్కి ఈ రాష్ట్ర ప్రజలపై ఒక బుధుబండలా తయారైందని, ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు పోరుబాట అనే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్ర ప్రజలపై గడిచిన 6 నెలల్లో ఒకసారి మీరు గమనించుకుంటే ఎన్నికల ముందు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు బాదుడే బాదుడు అనే కార్యక్రమం పేరుతో రాష్ట్రం అంతా తిరిగి అప్పటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై అనేక ఆరోపణలు చేయడం జరిగింది. ఏం చేశారు? అప్పటి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు అమాంతంగా పెంచేసింది, ప్రజలను నడ్డి విరుస్తుంది, మా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి కూడా పెంచబోం, అవసరమైతే తగ్గిస్తాం, వినియోగదారులు విద్యుత్ అమ్ముకునేలా చేస్తాం, సంపద సృష్టిస్తాం, టెక్నాలజీ ఉపయోగిస్తామని అనేక రకాలుగా మాటలు చెప్పి మభ్యపెట్టి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే నవంబర్ డిసెంబర్ నెలలకే రూపాయి 27 పైసలు పెంచి దాదాపు 6,072 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజలపై భారం వేసింది ఈ కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా వచ్చే జనవరి నుంచి మరో 92 పైసలు పెంచి మరో 9,400 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం భారం ప్రజలపై వేయబోతుంది. మొత్తంగా 15,400 కోట్లు యూనిట్కు 2 రూపాయల 19 పైసలు పెంచి 15,400 కోట్ల రూపాయలు భారం వేయబోతుంది ఈ ప్రభుత్వం. దీనికి నిరసనగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు Ramachandrapuram నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి డిఈ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఏదైతే ఎన్నికల్లో మీరు హామీలు ఇచ్చారో ఒక్క రూపాయి కూడా పెంచమం, అవసరమైతే తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకోండి అని ఈరోజు వినతి పత్రం ఇస్తూ ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీల్ని పెంచిన విద్యుత్ ఛార్జీని తగ్గించే వరకు, రోల్ బ్యాక్ చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. ఈ రోజు నియోజకవర్గంలో నిరసన కార్యక్రమం చేపట్టాం. అవసరమైతే అన్ని జిల్లాల వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతాం. ఇంకా తగ్గకపోతే రాబోయే రోజుల్లో సెక్రటేరియట్ ముందు కూడా నిరసన కార్యక్రమం చేపడతాం అని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా మీరు తగ్గించే వరకు మేమందరం కూడా నిద్రపోం, ప్రజలకు అండగా ఉంటామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. సుమారు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటుతా ఉంది. అలాగే ఓ ఎమ్మెల్యేగా, ఎన్డీఏ కూటమి తరపున ఎమ్మెల్యేగా ఈ 6 నెలల్లో ఏమి అభివృద్ధి చేశాం ఈ నియోజకవర్గానికి అనేది ఈ యొక్క మన నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయాలి కాబట్టి ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. సుమారు ఆర్ఎన్బి ద్వారా 7,86,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది రోడ్లకి. అలాగే పంచాయతీరాజ్ ద్వారా 7,16,00,000, అంటే టోటల్ 15 కోట్ల రూపాయలు రోడ్ల కోసం, రోడ్లు నిమిత్తం నిధులు విడుదల చేయడం జరిగింది. వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సుమారు 9,22,00,000 మంజూరు చేయడం జరిగింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు 46 మందికి 86 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. క్యాటిల్ షెడ్ల నిమిత్తం 4,09,00,000, సుమారు 195 షెడ్లకి మరి లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం ఎంపీ లాడ్స్ ద్వారా సుమారు 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే Municipality general funds and 15 finance ద్వారా 6,89,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళల రుణాలకు మంజూరు చేసింది 116 కోట్లు. ఆల్రెడీ వాటిని కొంత వినియోగించుకోవడం కూడా జరిగింది. అలాగే గొర్రెలు గేదెలు వరదల్లో, మొన్న జరిగిన వరదల్లో కొట్టుకుపోవడంతో వాళ్ళకి 2.5 లక్షల రూపాయలు, అంటే సుమారు ఈ మధ్య కాలంలో 15 ఏళ్లుగా ఎప్పుడు కూడా గేదెలు వరదల్లో కొట్టుకుపోయిన బాబత్ ఎప్పుడు ఎవరు కూడా చెక్కులు ఇవ్వడం జరగలే. మరి ఈసారి చెక్కులు 2.5 లక్షల రూపాయలు మొన్న జరిగిన వరదల్లో ఈ చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు ఏదైతే మనం ఈ పెన్షన్లు ఇస్తున్నామో ఈ పెన్షన్ల నిమిత్తం 4,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అంటే దేశంలోనే అతి ఎక్కువ పెన్షన్ మనమే ఇస్తా ఉన్నాం ఈ దేశంలో. తర్వాత సెకండ్ ప్లేస్ 2300, 2200 ఇస్తా ఉన్నారు. సుమారు దీని నిమిత్తం 73 కోట్ల రూపాయల 84 లక్షలు ఈ ఇవ్వటం జరిగింది. సుమారు ఈ అభివృద్ధి పనులకైతే, లేకపోతే ఈ పెన్షన్లు అయితే, అలాగే ఈ డ్వాక్రా గ్రూప్ మహిళల రుణాలకు సంబంధించి అయితే సుమారు 246 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు మంజూరు చేయబట్టం జరిగింది. అలాగే ఈ ప్రతిపక్షం ఏదైతే ఉందో ప్రతిపక్షం పేరు పెట్టడం కూడా, పేరు పలకడం కూడా శుద్ధ వృధా అని చెప్పేసి వాళ్ళ పేరు పలకడం కూడా నాకు చిరాకు వస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేసింది ఏమీ లేదు, కేవలం ఆ నవరత్నాలను మాత్రం పెంచి పోషించడానికి అప్పులు పాలు చేసేసారు ఈ రాష్ట్రాన్ని. అలాగే 9 పెద్ద పరిశ్రమల్ని ఈ యొక్క రాష్ట్రం నుంచి పరిగెట్టేలా చేసేసారు. మరి సుమారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో 1,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అలాగే ఇంచుమించు 32 సార్లు కరెంటు బిల్లు పెంచారు గత 5 సంవత్సరాల్లో. సుమారు 32,000 కోట్ల రూపాయలు, 32,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం వేయించడం జరిగింది ప్రజల మీద. అలాగే ఈ రోజున కపట నాటకం ఆడి ఉద్యమాలు చేస్తా ఉన్నారు. అసలు ఏ అర్హత ఉంది? గత 5 ఏళ్ళలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి? రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కుంటుపడింది. ఈ పరిశ్రమల వల్ల మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది, దాని మీదే దృష్టి పెట్టారు. అలాగే సుమారు 1,50,000 టీచర్ పోస్టులు గతంలో ఈ యొక్క టీడీపీ పార్టీ ఇవ్వడం జరిగింది. ఏ రోజైనా ఒక్క పోస్ట్ ఇచ్చారైనా? మళ్ళీ అధికారంలోకి రాగానే 16,000 పోస్టులు, మరి 16,000 పోస్టులకి భర్తీ చేయడానికి డిఎస్సి పెట్టడం జరిగింది. ఈ ఏ విధంగానే డెవలప్ చేయకుండా ఏదో ప్రజల మధ్యకి అయ్యవ్వలేదు ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఒకటి మాత్రం గుర్తించాలి, గతంలో అమ్మఒడి పేరుతో సంవత్సరం తర్వాత ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం. మేము కమిట్ అయి ఉన్నాం. ఖచ్చితంగా స్కూల్లో పిల్లల ఆరోగ్యం విషయంలో ప్రోగ్రెస్ కార్డుతో పాటు వాళ్ళ ఆరోగ్య వివరాలు కూడా అందులో పొందుపరుస్తున్నాం. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్నం భోజన పథకం పెట్టడం జరిగింది. విద్య అనేది కేవలం రంగులేసి 2 టైల్స్ వేసేస్తే పిల్లలు మేధావులు కారు. టీచింగ్ స్టాండర్డ్స్ పెరగాలి. దాని నిమిత్తం ఏ రోజైనా ఈ పేరెంట్స్తోని టీచర్స్తోని రివ్యూ మీటింగ్ కానీ ఓ ప్రోగ్రామ్ కానీ కండక్ట్ చేశారా? ఏ శాఖతో అయినా సరే ఓ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేశారా? గత ప్రభుత్వం ఏమి చెయ్యకపోగా అవగాహన లేనితనం. ఏ రోజు వరదలు వచ్చినప్పుడు ఒక్క కాలు మట్టిలో పెట్టిన వైనం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఏదో హెలికాప్టర్లో తిరుగుతా చక్కర్లు కొడతా చూసారే తప్ప మన నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరదల సమయంలో మరి నిరంతరం ఆ బురద నీటిలోనే తిరుగుతూ పవన్ కళ్యాణ్ గారు సుమారు 4 కోట్ల రూపాయలు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి 6 కోట్ల రూపాయలు, సుమారు 10 కోట్ల రూపాయలు రాష్ట్రానికి అందించారు. ఆయన చూడండి 1 కోటి రూపాయలు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారో తెలియదు జగన్మోహన్ రెడ్డి. మరి నిరుపేద కదా కోటి రూపాయలు ఇవ్వడానికి, లక్షల కోట్లలో అభియోగాలుండి స్కాముల్లో. ఏదేమన్నప్పటికీ రాష్ట్ర అభివృద్ధి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. నిద్రాహారాలు లేకుండా కూడా శ్రమిస్తూ ఉన్నారు. అలాగే మేము కూడా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఆల్రెడీ మేము ఆర్ఎన్బికి 56 కోట్ల రూపాయలు ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్కి 67 కోట్ల రూపాయలు ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. కాబట్టి అభివృద్ధి విషయంలో వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే ఈ విద్యుత్ బిల్లులు పెరిగాయని చెప్పి కపట నాటకాలు, కపట వేషాలు వేస్తూ ఉన్నారు. అవి ఎవరో జనం అందరూ హాస్యాస్పదంగా తీసుకుంటున్నారని నేను తెలియజేస్తాను.